ఎలక్షన్లు రాను రాను దగ్గరకు వస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ మీ మీడియా మిత్రులు అందరూ కూడా నన్ను అడుగుతున్నారు, మీకు పోటీ ఎవరికి, బీజేపీకి ఎవరితో పోటీ, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ అని. రాను రాను ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు పోటీ టెర్రరిస్టులతోట అని అనిపిస్తుంది. పోటీ టెర్రరిస్టులతోట, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ తోట అని అనిపిస్తూ ఉంది. Student Islamic Movement of India SIMI, banned organisation outfit, వాళ్ళు ఓపెన్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ తీర్మానం చేసి పంపిండ్రు, ముస్లింలందరూ కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలని. మేము ఈ కాంగ్రెస్ పార్టీ పిఎఫ్ఐ, సిమి ఇటువంటి ఆర్గనైజేషన్కి మాతృ సంస్థగా మారుతూ ఉంది. ఇందులో వాడు సిమియోడు రిజర్వేషన్లు, ముస్లింలు ఓబీసీల రిజర్వేషన్లు ఇలా కాంగ్రెస్ పెడుతున్నది. కాంగ్రెస్ ఐడియాలజీ మనతోటి కలుస్తుంది, మన రిజర్వేషన్ల కోసం ఓబీసీలలో మన రిజర్వేషన్లు పెరగాలి, కాబట్టి మనం ముస్లింలందరూ కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలి అని ఈ తీర్మానం చేసి 2029 వరకు, 2001లో బ్యాన్ అయిన సంస్థ ఇది, 2029 వరకు బ్యాన్ని కూడా పొడిగించిండ్రు మోడీ ప్రభుత్వం. SIMI was accused of being involved in various terrorist activities including bombings and inciting of communal violence. దేశంలో జరిగిన సీరియల్ బాంబ్ బ్లాస్టులు, మత కలహాలు, ఇవన్నిటి మీ దీని హస్తమున్నదని తేలింది. పిఎఫ్ఐ సంస్థ, ఈ సంస్థ, ఇటువంటి సంస్థలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ చేస్తూ ఉన్నాయి. నో వండర్ నిన్న నరేంద్ర మోడీ గారు మాకు 400 సీట్లు ఇవ్వండి, లేకపోతే రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తారన్నాడు. నిన్న నరేంద్ర మోడీ గారు స్పీచ్లో అన్నారు, బాబ్రీ తాళం వేయొద్దు రామ మందిరానికంటే 400 సీట్లు ఇవ్వమన్నారు. ఎంత ఇంటెలిజెన్స్ ఇన్పుట్ వాళ్ళకి ఎంత ఉన్నది. ఇది బయటకు వచ్చింది, మనకు సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీ ముందర పెడుతున్నా. అంటే వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. జగిత్యాల పిఎఫ్ఐ కడ్డా, బోధను నకిలీ పాస్పోర్ట్ల కడ్డా ఆల్రెడీ. బెంగళూరులో బాంబులు వెళ్తే జగిత్యాల దాని రూట్స్ ఉన్నాయి. నిజామాబాద్లో ఉన్న అటు మైనారిటీ ఏరియాలో అనేక సార్లు ఎన్ఐఏ రేడ్లు చేసి పట్టకపోయింది. రేపు పరిస్థితి ఏందండి కాంగ్రెస్ పార్టీ వస్తే అధికారంలోకి? దేశ విదేశాల నుంచి నిన్న దుబాయ్లో ఒక సంస్థ, సున్నీ ముస్లింల ఏదో సంస్థ ఉన్నది, వాళ్ళకి భారతదేశానికి సంబంధమే లేదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అంటున్నారు. ఏదో మేము ఎలక్షన్లు టెర్రరిస్టులతో ఓట్లాడినట్టున్నది. ఇప్పుడు ఈ రేవంత్ వస్తున్నాడు ఇవాళ. అసలు నువ్వు దేనికి వస్తున్నావు? నీ హామీలు గీమీలు పక్కకు పడి నువ్వు ఇవ్వకుంటే మేము ఇచ్చుకుంటాం, తర్వాత దేశమంతా ఇస్తున్నాం, మేము ఈడ కూడా ఇచ్చుకుంటాము.